వ్యవహారం కానీ ఇలా కొన్ని కొన్ని ముందే రాసి పెట్టుకున్నారా? ఇప్పుడు అదే జరుగుతుందా? అదే నడుస్తుందా?
అట్లేం కాదు, అగ్రిగోల్డ్ విషయానికి వచ్చేట్టుకు అంతకుముందే వీళ్ళు పేపర్లో రాశారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ తర్వాత అందుకనే జోగి రమేష్ తొందరగా అమ్మేసుకున్నాడు అది వెంటనే అమ్మేసుకున్నటువంటి దాని మీద కూడా కేసు పెట్టచ్చు అన్న సంగతి తెలిసింది ఇప్పుడు.
ఉమ్. అదే అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి అప్పటి ఇష్యూ కాదు అది,
అంటే అతను జాగ్రత్త పడినా వదలబొమ్మాలి అన్నట్టు మళ్ళీ వచ్చిన తర్వాత కూడా వెంటాడి ఆ కేసులు ఇరికించడం.
అంతే. ఇప్పుడు ఆ కొత్తగా కొనుక్కున్న వాళ్ళు కూడా కేసు పెట్టచ్చు. ఇప్పుడు ఇప్పుడు దాకా సిఐడి పెట్టింది కేసు, లేకపోతే అగ్రిగోల్డ్ యాజమాన్యం పెట్టింది.
అవును. వా ఉమ్, ఉమ్.
ఇందులో ఒక వింత ఏంటంటే, కాదు కాదు సిఐడి ఏసీబీకి పెట్టింది కేసు, సిఐడి చేత పెట్టించారు కేసు అది ఏసీబీకి.
ఏసీబీ అనుకుంటా కదా, ఏసీబీ అదే. ఉమ్, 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 అదే. ఆ, అదే అరెస్ట్ చేసింది అయితే ఏసీబీ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏసీబీ అరెస్ట్ చేసింది ఎందుకంటే తొందరగా బెయిల్ రాకుండా చేయడం కోసం అవినీతి నిరోధక శాఖ.
అవినీతి అదే అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వాస్తవంగా వాళ్ళకి సరైన లీగల్ ప్లానింగ్ తెలియచాలేదు కాబట్టి ఆగింది. కానీ లేకపోతే ఏసీబీకి జో జోగి రాజీవ్కి ఏంటి సంబంధం ఏసీబీ కేసులో?
ఉమ్. అదే కదా. ఉమ్, ఉమ్.
ఏసీబీ కేసు అధికారుల మీద వస్తుంది, కానీ అతన్ని రాదే.
అవును. ఉమ్, ఉమ్,
దాని ఆధారంగా బెయిల్ రావచ్చు, అసలు ముందు రిమాండ్కి పనికిరాదు అతను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు స్పాట్లో క్యాష్ ఇస్తుంటే పట్టుకున్న దాంట్లో ఏసీబీ పనిచేస్తుంది, లేదా గతంలో జరిగిపోయింది అది కూడా రిజిస్ట్రేషన్ అయిపోయిన వ్యవహారానికి సంబంధించి ఏసీబీ పనికిరాదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇంతకుముందు అనేక కేసుల్లో కోర్టుల్లో రిమాండ్ దగ్గర వెనక్కి పంపించేసినవి ఉన్నాయి.
అవును.
వీళ్ళకి అలాంటి ఆర్గ్యుమెంట్ చేసేటటువంటి లీగల్ టీం లేదు అనడానికి సాక్ష్యమైంది అది పాయింట్.
ఉమ్. అంటే అలాంటి వాళ్ళని ఎంచుకున్నారేమో. అంటే జోగి రమేష్ అయితే అంత కీలకంగా ఆలోచించడం, లీగల్గా అంత పట్టలేదని చెప్పి అలాంటి వాళ్ళని ఎంచుకున్నారేమో ముందు.
అట్లా అంతే అయి ఉంటుంది. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి ఈ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు, జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేశారంటే రీజన్ అదే కనబడుతుంది ఇక్కడ.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. కానీ రెడ్ బుక్ పేరుతో వైసీపీ నాయకులను పరుగులు పెట్టిస్తున్నారా నారా లోకేష్? ఇది ఒక్కటనే కాదు.
ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదటి నెల రోజులు రెండు నెలలు భయపడ్డారు, నిజం, నో డౌట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పరుగులు పెట్టడమా, ఏం చేయాలి, అసలు రాష్ట్రం విడిచి పారిపోవాలన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎప్పుడు ఫ్యాక్షన్ ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళు